విధంగా ఉన్నాయి ప్లాన్, ఓకేనా? ఇది కూర్చొని చేసేది, ఓకేనా? సో ఈ విధంగానే మనము పశ్చిమోత్తాసనం ఉంది దీంట్లో.
లేదు వజ్రాసనం కంఫర్ట్ సార్, we are comfort అంటే అలా కూర్చోవచ్చు. వేళ్ళ మీద కూర్చుంటే ఎక్కువసేపు కూర్చోలేదు, కంఫర్ట్గా రెండు కాళ్ళు వెనక్కి ఆనిచ్చేయాలి భూమికి. సో దీంట్లో ఇది. ఇప్పుడు ఉష్ట్రాసనం, పూర్తి ఉష్ట్రాసనం ట్రై చేయండి. మీరు ట్రై చేయొద్దండి, అయితేనే చేయండి. ఓకే, ఎలా ఉండండి, ఎంత వీలైతే అంతే మేడం సార్, ఎంత వీలైతే అంత. టెన్ టు థర్టీ సెకండ్స్ ఉండండి, ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ మెడకు సంబంధించిన, తర్వాత ఈ చెస్ట్కి సంబంధించిన
సో అర్ధ ఉష్ట్రాసనం అనే ఉపయోగం చాలా ఉంది. Okay, take position please. ఉష్ట్రాసనం అంటే వెనకాల చేతులు పట్టుకుంటారు. అర్ధ ఉష్ట్రాసనం చూడండి.
మీడియా ప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. చూడండి, ఇక్కడ నాభికి సంబంధించినటువంటి, కడుపుకు సంబంధించినటువంటి ఏదైతే జీర్ణ వ్యవస్థకు ఉపయోగకరమో, మన కడుపుకి ఏ ఎక్సర్సైజ్ చేయము. సో ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఎప్పుడైతే భోంచేసి వెంటనే చేయండి. సూర్యుడు ఉదయించక ముందు, సూర్యుడు అస్తమించిన తర్వాత.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనమందరం కూడా ఈ కార్యక్రమం మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందికి మాస్టర్ ట్రైనర్స్గా మార్చేందుకు జిల్లా స్థాయి నుంచి వచ్చినటువంటి మాస్టర్ ట్రైనర్స్ అంతా కూడా సిబ్బందికి అందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మార్నింగ్ ఆరు గంటలకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీరందరూ కూడా మళ్ళా వాళ్ళ మూడు రోజులు ఈ కార్యక్రమం ఈ రోజు రేపు ఎల్లుండి వీళ్ళందరూ కూడా ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళ సచివాలయం పరిధిలో ఒక యాభై మందికి ఒక్కొక్కరు ఒక్కొక్క యాభై మందికి ట్రైనింగ్ ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనం శిక్షణ ఇచ్చినామో అవన్నీ కూడా అక్కడ వాళ్ళు తెలియజెప్పి, ఎందుకంటే ఆరోగ్యం, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మనకు జూన్ ఇరవై ఒకటి తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన విశాఖపట్నంలో ఒక ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం చేపట్టడానికి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు కోట్ల మంది ప్రజలు ఆ రోజు ఇరవై ఒకటి ఆరు జూన్ పాల్గొనే విధంగా అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది. ఈ రెండు కోట్ల మందికి శిక్షణ ఇచ్చేందుకు అందులో భాగంగానే ఈరోజు మన సచివాలయ సిబ్బంది అందరూ కూడా మాస్టర్ ట్రైనర్స్ గా సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు కోట్ల మంది ఐడెంటిఫై చేయాలంటే మ్యాక్సిమం ఎంతమంది అందుబాటులో ఉంటే అందరూ కూడా దీంట్లో చాలా మంచి ఆరోగ్యం కలగాలనే ఉద్దేశంతో ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మంచి ఆరోగ్యవంతులు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మంచి మీరందరూ కూడా ఈ మూడు రోజులు మంచి శిక్షణ పొంది మీ సచివాలయ పరిధిలో అందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఎవరైతే చిన్న పిల్లల నుంచి దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి కూడా అవసరం. యోగా అనేది చాలా అవసరం. ప్రజలందరూ కూడా దీనిపైన అవగాహన పెంపొందించాలంటే మీరు ఇప్పుడు చాలా క్లియర్ గా మీకు అందరికీ అర్థం అవుతుంటుంది. మీరందరూ కూడా ఇదే కార్యక్రమాన్ని అక్కడ ఈ విధంగా ఏ విధంగా చేసినా అదే విధంగా మీరు అక్కడ చేయాల్సి ఉంటుంది. చేసి వాళ్ళు కూడా కంటిన్యూ చేయాలి లైఫ్ లో. ఏదో ఈ మూడు రోజులు ట్రైనింగ్ అక్కడ ట్రైనింగ్ కాకుండా దీన్ని కూడా మీరు కూడా కంటిన్యూ అయ్యి ముందు మన ఆరోగ్యం కాపాడుకుందాం, ప్రజల ఆరోగ్యం కాపాడేందుకు వాళ్ళు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను అప్పుడప్పుడు ఒక మంచి శిక్షణ కార్యక్రమం అప్పుడు రిఫ్రెష్ అయ్యేదానికి కూడా కార్యక్రమాలు పెడితే ప్రజలు ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు, మన ఊరు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు మన సీతారామయ్య చెప్పినట్లు హాస్పిటల్ అవసరం లేదు. ఎందుకంటే ఇన్ని ఎక్సర్సైజ్ చేస్తే ఎటువంటి జబ్బులు రావు. నాకు తెలిసి మీ అందరికీ కూడా ఇప్పటికీ అర్థమైంటుంది. జబ్బులు అనేటి మన యొక్క తీసుకునే ఆహారాన్ని బట్టి, మనం ప్రవర్తించేటువంటి బాడీ యొక్క శారీరక యొక్క శ్రమను బట్టే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యోగా అవసరాన్ని ప్రజలకు తెలియజేయండి. మనం తీసుకునే ఆహార అలవాట్లు కూడా టయానికి మంచి తీసుకోవాల్సి ఉంటుంది. ఆహారం మంచిగా తీసుకొని ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరికీ కూడా మీరు ఇంకా శిక్షణ పొంది పలమనేరులో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే విధంగా మనకు జూన్ ఇరవై ఒకటి తేదీ వరకు శిక్షణ కార్యక్రమాలు ఇచ్చి వాళ్ళు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు కూడా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసేదానికి ప్రయత్నించండి. ధన్యవాదాలు అందరికీ కూడా.